Hi friends, very good morning అందరికీ. ధమాకా మోటో డీల్స్ కి మరోసారి స్వాగతం అండి. ఫ్రెండ్స్, నా పేరు వచ్చి షఫీ అండి. మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ చూసుకుంటే కనుక ఢిల్లీ రిజిస్ట్రేషన్ ఢిల్లీలో ఉందండి. రెండు వేల పద్నాలుగు మోడల్ అండి, two thousand fourteen model. And ఇది చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి లక్ష పదిహేను వేలు అయితే నడిచింది. ఓకేనా? రీడింగ్ కూడా ఒకసారి చూపిస్తాను. లక్ష పదిహేను వేలు అయితే నడిచిందని చెప్పారు ఓనరు. వచ్చి తీసుకొచ్చాను బండి, వీడియో చేద్దామని. ఒకసారి టోటల్ బండి మొత్తం చూపిస్తానండి. బండి అయితే బాగుంది. ఓకేనా? కండిషన్ కండిషన్ బ్రహ్మాండంగా ఉంది. ఆ, నాలుగు టైర్లు కొత్త టైర్లే ఉన్నాయి. స్టెప్ని కూడా కొత్త టైరే ఉందండి. ఓకేనా? బండి కూడా చాలా బాగుంది. ఎక్కడ కూడా ఎటువంటి పీస్ అయితే చేంజ్ అవ్వలేదు. ఒకసారి వెహికల్ చూసుకుందాం. Please welcome friends. ఇటు సైడ్ చూడండి, టైర్లు అయితే బాగానే ఉన్నాయండి. మంచి టైర్లే ఉన్నాయి. ఓకే, నాలుగు టైర్లు మంచి టైర్లే ఉన్నాయి, సేమ్ సైజు. ఓకే, దాని తర్వాత వచ్చేసి మనకి లోపల చూద్దాం. లోపల ఇంటీరియర్ ఒకసారి చూపిస్తాను మీకు నేను. లోపల ఇంటీరియర్ చూసారు కదండి. ఇంటీరియర్ అంతా బాగానే ఉందండి డాష్ బోర్డ్ దగ్గర. ఓకే, లక్ష పదిహేడు వేలు అయితే తిరిగిందండి. లక్ష పదిహేడు తిరిగింది. ఓకేనా? సర్వీస్ రికార్డ్తో పాటు అయితే ఉందని చెప్పి కస్టమర్ అయితే చెప్తున్నారు. మీకు కావాలంటే సర్వీస్ రికార్డు ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చండి. వెహికల్ టోటల్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఓకేనా? సీట్లు గీట్లు అన్నీ బాగానే ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ గీబ్రిక్ ఏం చినగడం అరగడం ఏం జరగలేదు, బాగానే ఉంది. ఓకే, ఒకసారి డ్రై క్లీనింగ్ కూడా చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. డ్రై క్లీనింగ్ కూడా బాగానే ఉంది. ఇంటీరియర్ ఇంటీరియర్ అంతా ఓకే. స్టీరింగ్ కూడా బా- ఎక్కడ కూడా మనకి ఖర్చులు అయితే ఏం లేవండి బండిలో. బండి బాగుంది. మొత్తం చూడండి ఒకసారి. చూసిన తర్వాత ఒకసారి నేను టోటల్గా ఇటు సైడ్ కూడా చూపిస్తాను మీకు నేను. గ్లాసులన్నీ ఒరిజినల్గానే ఉన్నాయండి. ఇది వచ్చి బకెట్ సీట్లతో వస్తుంది అనమాట. ఓకేనా? సెవెన్ సీటర్ అండి ఇది. నీట్గానే వాడున్నారు బండి కూడా. బండి మొత్తం చూపిస్తాను చూడండి ఒకసారి మీకు. ఇక్కడ ఇటు సైడ్ అయితే మనకి ఎక్కడ కూడా గీతలు గీతలు ఏం లేవండి. బండి అంతా బాగానే ఉంది. ఓకే, బ్యాక్ సైడ్ కూడా చూద్దాం ఒకసారి. బ్యాక్ సైడ్ కూడా బాగానే ఉంది. ఇటు సైడ్ కూడా టైర్లు కూడా చూసుకుందాము. టైర్లు కూడా బాగానే ఉన్నాయండి టోటల్గా. వెహికల్ చూడండి, ఇటు సైడ్ కూడా ఎక్కడ మనకి గీతలు గీతలు ఏం లేవండి. జస్ట్ మైనర్గా ఏమన్నా ఒకటి అర ఉంటాయి, మేజర్గా అయితే ఏం లేవు. ఇటు సైడ్ కూడా బాగానే ఉంది బండి. ఇక్కడ వచ్చేసి మైనర్గా చిన్న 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 గీతలు ఉన్నాయి, చాలా నైస్. సో ఇవి ఏంటంటే ఆల్మోస్ట్ రబ్బింగ్లో అయితే వెళ్ళిపోతాయండి. నైంటీ నైన్ పర్సెంట్ వెళ్ళిపోతాయి రబ్బింగ్లో. ఓకేనా? బండి మొత్తం బ్రాండ్ న్యూ లుక్ ఉంది. బండి మెయింటైన్ చేశారనమాట ఆ విధంగా. సో బండి అయితే అలా ఉంది. ఒకసారి స్టెప్ని కూడా చూపిస్తాను మీకు నేను వెనకాల నుంచి. స్టెప్ని కూడా ఒకసారి చూసుకుందాము.
స్టెప్నీ కూడా బాగానే ఉందండి. స్టెప్నీ కూడా బటన్ ఉంది. ఓకే సార్, బ్యాక్ సైడ్ కూడా ఓపెన్ చేసి చూసుకుందాం. బాగానే ఉంది సార్, మంచి నీట్గానే వాడి పెట్టినారు బండి అయితే. Well maintain car, Delhi registration బండి, టూ పాయింట్ ఫైవ్ వి వర్షన్ అనమాట. ఓకే, మీకు కావాలంటే షోరూంలో ట్రాక్ మీరే మీరే చెక్ చేసుకోండి. అంతా ఓకే అనుకున్న తర్వాత మనం అయితే డీల్ అయితే చేద్దాం. అప్రాన్స్ దెబ్బతినడం అలాంటివి జరగలేదు. ఓకేనా, బండి మొత్తం చూపిస్తాను ఒకసారి మీకు నేను. బ్యాటరీ గిటరీ అన్ని వర్కింగ్ కండిషన్లో ఉన్నాయండి. మీకైతే ప్రస్తుతానికైతే ఎటువంటి ఖర్చులు అయితే లేవు. బానెట్ కూడా చూద్దాం ఒకసారి. బానెట్ కూడా ఎక్కడ కూడా ఓపెన్ అయ్యడం అలాంటివి ఏం లేదు. సీల్డ్ బానెట్ అండి. బానెట్ కూడా సీల్డ్ బానెట్. ఇక్కడ సైడ్ కూడా ఎక్కడ దెబ్బ తగలేదు. ఏ పట్టీ కూడా చేంజ్ అయితే కాలేదు. ఓల్డ్ పట్టీనే, కంపెనీ నుంచి వచ్చిన పట్టీనే అండి. నీట్గా వాడారు, ఎప్పటికప్పుడు తుడిచి పెట్టారు కాబట్టి ఇంత మాత్రం ఉంది బండి. టైం టు టైం నీట్గా వాడి పెట్టుకుంటే అలానే ఉంటాయి బళ్ళన్నీ కూడా. ఇంజన్ వచ్చేసి స్టార్టింగ్ రేంజ్లో ఉందండి. ఓకేనా, స్టార్ట్ చేశాను. ఓకే, బండి అయితే బాగుందండి ఫ్రెండ్స్. అదండి ఈ విషయము. బండి చూస్తారు కదా, టోటల్ అయితే చూపించాను. దీని బండి కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు లాస్ట్ ప్రైస్ అండి. ఓకే, ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు లాస్ట్ ప్రైస్. అందులో బార్గెనింగ్ ఆల్మోస్ట్ లేదని చెప్తున్నాడు ఆయన. ఓకే, దాన్ని బట్టి మీకు ఈ బండి ఓకే అనుకుంటే కనుక కాల్ చేయండి నాకు. ఎందుకంటే నేను మళ్ళీ మీరు కాల్ చేసి మళ్ళీ అడగండి అడగండి అని నేను అడిగిన తర్వాత కొంతమంది ఫోన్లు ఎత్తడం మానేస్తున్నారు కస్టమర్లు. సో అలాంటి వాళ్ళు ఎందుకండి నాకు ఫోన్ చేయడం, మీ టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటారు, నన్ను ఎందుకు ఇబ్బంది పెడతారు? సరే, తీసుకునే ఉద్దేశం వల్ల వాళ్ళు మాత్రం కాల్ చేయండి. Okay friends, thank you so much అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one. నా పేరు వచ్చేసి షఫీ అండి. మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్స్ మాత్రమే సేల్ చేస్తుంటాను. ఓకేనా, ఈ వెహికల్ కూడా ఢిల్లీ రిజిస్ట్రేషన్ ఢిల్లీలోనే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ధమాకా మోడల్స్ మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదాలు.